హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. రోజు అన్నం తిని తిని బోర్ కొడుతుంది కదా, సో ఈరోజు మనం ఒక స్పెషల్ ఐటెం రైస్ తోటి చేసుకుందాం. ఈ టేస్ట్ ఒక్కరోజు తింటే సరిపోదండి, నెక్స్ట్ డే కూడా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో కొద్దిగా నూనె అలాగే కొద్దిగా నెయ్యి వేసుకొని కరగనివ్వాలి. తర్వాత ఇందులో అనాస పువ్వు, జాజికాయ, కాయ మొత్తం కాదండి, ఒక చిన్న ముక్కని వేసుకోండి. తర్వాత ఇందులోనే ఏడెనిమిది లవంగాలు, రెండు యాలకులు, అలాగే నాలుగైదు దాల్చిన చెక్క ముక్కలు కూడా వేసుకొని అర స్పూన్ షాజీరా కూడా వేసుకొని దీన్ని చక్కగా వేగనివ్వాలి. తర్వాత ఇందులో పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని చక్కగా ఉల్లిపాయల్ని ట్రాన్స్పరెంట్ అయ్యేదాకా వేయించుకోవాలి. మామూలుగా అయితే ఈ రైస్లో జాజి పువ్వు వేయరు, నేనైతే ఫ్లేవర్ బాగుంటుందని కొద్దిగా జాజి పువ్వు కూడా వేసాను. ఇలా ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత ఇందులో ఉప్పు అలాగే పసుపు వేసుకొని చక్కగా వేయించుకోవాలి. తర్వాత ఇందులో టొమాటోలు నాలుగైదు తీసుకొని బాగా పండిన టొమాటోలు వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ రైస్ ఒట్టిదే తిన్నా బాగుంటుంది, చికెన్లోకి బాగుంటుంది, వంకాయ పులుసు చేస్తారు కదా దాంట్లో కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు ఆలు కుర్మా చేస్తున్నాను. ఇలా మూత పెట్టేసుకొని టొమాటో ముక్కల్ని చక్కగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. టొమాటో ముక్కలు ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో రుచికి తగినట్లుగా కారం అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని దీన్ని చక్కగా కలుపుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ చూసేలోపు వీడియోని లైక్ చేసేస్తారు కదా. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. టమాటోలు చక్కగా ఉడికి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగిన తర్వాత నూనె పైకి తేలుతుంది కదా, అప్పుడు ఇందులో టొమాటోలు అల్లం వెల్లుల్లి పేస్టు చక్కగా వేగి నూనె పైకి తేలుతుంది కదా, అప్పుడు ఇందులో ఒక గుప్పుడు పుదీనా కొత్తిమీర వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. అలాగే ఇందులో మూడు స్పూన్లు పెరుగు కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. పెరుగును మాత్రం అస్సలు మిస్ చేయొద్దు, ఇది వేయటం వల్ల కమ్మని రుచి వస్తుంది ఈ రైస్కి. ఇప్పుడు మళ్ళీ నూనె పైకి తేలేదాకా ఉడకనిచ్చి ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు గరం మసాలా వేసుకోవాలి. మళ్ళీ దీన్ని బాగా కలిపేసుకొని నూనె పైకి తేలేదాకా ఉంచాలి. ఈసారి రెండు మూడు నిమిషాల్లో నూనె పైకి తేలేస్తుంది. ఇప్పుడు ఇందులో నీళ్లు వేసుకోవాలి. బాస్మతి రైస్ అయితే గ్లాస్ బియ్యానికి గ్లాస్ నీళ్లు సరిపోతాయి. అదే మామూలు బియ్యం అయితే ఒక గ్లాస్కి రెండు గ్లాసుల నీళ్ళు చప్పున కాకుండా కొంచెం తగ్గించి వేసుకుంటే పొడి పొడిగా బాగొస్తుంది. నేను ఇప్పుడు బాస్మతి రైస్తో చేస్తున్నాను కాబట్టి గ్లాసు గ్లాసు నీళ్ళు మాత్రమే వేసాను. ఇప్పుడు ఈ నీటిని చక్కగా మరగనివ్వాలి. ఇందులో ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా నీళ్లు బాయిల్ అయ్యేటప్పుడే మరి కాస్త నెయ్యి కూడా వేసుకుంటే రుచి బాగుంటుంది. నేను వేసిన క్లిప్ మిస్ అయిందండి. వేసిన ఎసరు నీళ్ళు చక్కగా ఇలా తెరలేటప్పుడు ఇందులో అరగంట పాటు నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వేసేసుకోవాలి. బాస్మతి బియ్యం ఎప్పుడైనా సరే మంచి క్వాలిటీ తీసుకుంటే రైస్ బాగా వస్తుంది.
ఇప్పుడు ఒకసారి దీన్ని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక్క విజిల్ రానిస్తే సరిపోతుంది. ఫ్లేమ్ని హైలో పెట్టకూడదు, అలాగే లోలో కూడా పెట్టకూడదు. పక్కన నేను చేస్తున్న ఆలూ కుర్మా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను కూడా. ఎమ్మీగా కలర్ఫుల్గా ఉంది కదా. కుక్కర్ విజిల్ వచ్చేసింది, ప్రెషర్ కూడా పోయింది. ఒకసారి చూద్దామా? ఒక్క విజిల్ వస్తేనే ఉడికిపోతుందా అనే డౌట్ వస్తుంది కదా మీకు. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. గ్లాస్ బియ్యానికి గ్లాస్ నీళ్ళే వేసాము, అయినా కానీ మెతుకు చక్కగా ఉడికిపోయింది, పొడి పొడిగా కూడా వచ్చింది. అసలు టేస్ట్ అయితే ఎంత బాగుందంటే పొట్ట నిండిపోయింది, కానీ ఇంకా ఇంకా తినాలనిపిస్తూ ఉంది, అంత బాగుంది. ఆ రోజు ఫుల్గా తినేసామండి. అయినా కానీ నెక్స్ట్ డే మళ్ళీ మళ్ళీ తినాలి, ఆ టేస్ట్ కావాలి అనిపిస్తుంది నోటికి, అంత బాగుంది. ఇదండి ఈరోజు మన బ్యూటిఫుల్ అండ్ tasty recipe. మరి మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.